దేశమంతా ఎన్నో ఆలయాలు ఉంటాయి. కొన్ని ఆలయాల పరిసరాల్లో గోదావరి ఉంటుంది. గోదావరి నదిలో స్నానమాచరిస్తే పుణ్యం కలుగుతుంది అని అంటారు. అలాంటి గోదావరి తల్లి జన్మస్థలం చూడాలంటే మనం ఈ స్టోరీ చూడాలి. ఇది చుట్టూ అడవి, ముందుగా కనిపిస్తున్నది పెద్ద కొండ. ఇది మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలోని త్రయంబకేశ్వర్ వద్ద ఉన్న గోదావరికి వెళ్ళే దారి. అంటే గోదావరి తల్లి పుట్టిన జన్మస్థలానికి మనం వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ చుట్టూ కొండలు, సుదూర అంటే కంటి చూపు మేర మన కొండలు కనిపిస్తున్నాయి. ఆ కొండల మధ్య ఆ గుట్ట పైన మనకు అక్కడ గోదావరి అమ్మ జన్మస్థలం ఉంటుంది. అయితే పదండి వెళ్దాం. అయితే ఈ గోదావరి అమ్మ వద్దకు వెళ్ళాలంటే త్రయంబకేశ్వర్ ఆలయం వద్ద నుండి వెళ్తే 750 మెట్లు ఎక్కాలి. అదే వాహనం ద్వారా వెళ్తే 250 మెట్లు ఎక్కాలి. అయితే వాహనం ద్వారా వెళ్ళాలనుకుంటే అంత ఆసామాసి వ్యవహారం ఏం కాదు. ఎందుకంటే పెద్ద కొండలు, ఆ కొండలపై నుండి వాహనం వెళ్ళాలి. ఎటు చూసినా మనకు భయంకరంగా కల్పించే దృశ్యాలు కనిపిస్తాయి. ఓవైపు పచ్చని ప్రకృతి రమణీయత కనిపిస్తుంది, మరోవైపు చెట్లు, చేమలు, అలాగే గుట్టలు, బండలు ఇలా మనకు ఎన్నో కనిపిస్తాయి. అసలు గంగమ్మ తల్లి ఇక్కడనే జన్మించింది. గంగమ్మ తల్లిని చూడాలనుకుంటే మనము నాసిక్ నుండి త్రయంబకేశ్వరుడు వెళ్ళాలి. అక్కడ నుండి ఆటో ద్వారా కానీ వివిధ వాహనాల ద్వారా వెళ్ళొచ్చు.